హృదయ వేదనలు అతి విస్తారములు. హృదయ వేదనలు, శరీరంలో ఏ బాధ లేదు. హృదయ వేదన వేరు, శరీర బాధ వేరు. చెప్పాలంటే శరీర బాధ అయినా తట్టుకోవచ్చు. దానికి పూర్వం చెప్పేవాడు మనోవ్యాధికి మందే లేదు. ఏంటండి, హృదయంలో కొన్ని మనం ఊహించుకొని, చెప్పాను కదా, అనవసరమైనటువంటి వ్యతిరేకమైన ఆలోచనలతో, లేక నిరుత్సాహమైన ఆలోచనలతో, లేక ఎవరో ఏదో అంటే దానిని మనం మనసులో పెట్టుకొని క్రియేట్ చేసుకుంటూ దానిని పెద్ద చేసుకుంటూ ఏంటంటే మనం హృదయంలో వేదన పడటం వల్ల. హృదయ వేదన అంటే ఏంటి చెప్పండి? హృదయ వేదన అంటే ఇది జబ్బు కాదు, ఇది ఏ విధమైనటువంటి అవసరతలు లేని, ఇంట్లో ఆహారం లేదో, వస్త్రాలు లేవో, ఇల్లు లేదో, అదంతా మనస్సులో ఒక విధమైన పోరాటం. మనకంటే ఎవరైనా బాగుంటే వారి మీద అసూయ వచ్చేస్తుంది మనకి. మనల్ని ఎవరైనా నిందిస్తే, అపనిందేస్తే ఒకలాంటి నిరుత్సాహం వచ్చేస్తుంది. ఇవి ఈ లోకంలో సర్వసాధారణమండి. ఎవరు నన్ను ఏమనకూడదు, అందరూ నన్ను అబ్బురంపరచాలి, అందరూ నా గురించి మంచిగా చెప్పాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ నన్ను ప్రేమించాలి, అందరూ నన్ను అర్థం చేసుకోవాలి అనుకున్నారంటే మన వేదనలు మరింత ఎక్కువైపోతాయి. ఇది సర్వసాధారణం. ఈ లోకంలో ఇలాంటి సమస్యలు వస్తాయి, ఇలాంటి మాటలు పడాలి, ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి, ఇటువంటి ఆలోచనలు వస్తాయి. మానవుడి హృదయం ఒక పుట్ట. ఏం పుట్టండి? దురాలోచనల పుట్టది. మానవుని హృదయం లోతైనదంట. దాన్ని లాగే కొలిది లోపటి నుంచి వస్తుంటాయి కొన్నిసార్లు పనికి మాలినటువంటి విషయాలు. ఏ విషయంలో మీరు హృదయ విచారంగా ఉన్నారు? భవిష్యత్తును గురించో, ఓల్డ్ ఏజ్ని గురించో, ఎవరో అన్న మాటను గురించో దేవుని దగ్గరికి వెళ్ళండి. ఆయన దేవునితో చెప్పుకుంటున్నాడు, నా హృదయ వేదనలు అతి విస్తారములు, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపించు. నన్ను విడిపించేవాడివి. నా శరీరాన్నే కాదు, నా హృదయంలో కూడా విడుదల కలుగు చేసేవాడివి, నా హృదయంలో మార్పు చేసేవాడివి నీవే. నా బాధను నా వేదనను కనుగొనుము, నా బాధను నా వేదనను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమించుము. ఒకవేళ ఏదైనా పొరపాటు చేశానేమో, దేవా నిన్ను దుఃఖపరిచానేమో, అందుకే నాకు ఈ బాధ వచ్చింది, ఈ వేదన వచ్చింది అని పరిశీలించుకుంటున్నాడు. ఎప్పుడైనా సరే అండి, మనకి ఏదైనా బాధ కలిగినప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ప్రభా నేనేమైనా తప్పు చేశానా, ఎందుకు నాకు ఈ బాధను నీవు అనుమతించావు, ఎందుకు నేను వేదనలో ఉన్నాను అనేది మనం పరీక్షించుకో. వాళ్ళ మూలనే వచ్చింది, వీళ్ళ మూలనే వచ్చింది, ఇందువల్లనే వచ్చిందని ఇతరుల మీద నేరం మోపటం కాదు, దేవుని మీద నేరం మోపుతారు కొంతమంది. ఎందుకు పంపించావు నాకు ఈ బాధ అని అడుగుతుంటారండి. కాదు, మనం దావీదు దగ్గర ఉన్న ప్రత్యేకమైన గుణం ప్రతి ఒక్కరూ చేయవలసింది మన బాధను మన వేదనను కారణమేంటో తెలుసుకోవడానికి ప్రభు దగ్గరికే వెళ్ళాలి.
99% మనకు కలిగే బాధలకు, వేదనలకు మనమే కారణం. మన అజ్ఞానము, మన బలహీనత, మన అవిశ్వాసము, మరి ఏదైనా ఉండొచ్చు. కానీ 1% దేవుడు మనల్ని వేదనల ద్వారా, బాధల ద్వారా పరిశుద్ధపరచాలని ప్రయత్నిస్తాడు. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి పరిశీలించుకుందాం. నా పక్షంలో ఏ తప్పు లేకుండా చేయన్నట్టుగా నా పాపాలన్నిటినీ క్షమించేయ్యా. ఒకవేళ నా పాపం వల్లే ఈ పోరాటం వచ్చిందేమో, నాలోకి ఈ బాధ వచ్చిందేమో, వేదన వచ్చిందేమో అని ప్రార్థిస్తున్నాడు. ఎంత ఉన్నతమైన మనస్తత్వం కలిగిన, ప్రార్థనా స్థాయి కలిగిన వ్యక్తిగా దావీదు ఉన్నాడు. ఈరోజు విశ్వాసులు అనబడేవారు ఇటువంటి ప్రార్థనలు, ఇటువంటి సత్సంబంధం కలిగిన వారిగా దేవునితో ఉండాలన్నది మనం గుర్తించాలి. యథార్థతయు నిర్దోషమును నన్ను సంరక్షించును గాక, దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇశ్రాయేలులను విమోచించుము అని ముగించేశాడు. ప్రభువా, నా యథార్థత, నా నిర్దోషత్వము నన్ను సంరక్షిస్తుంది. నా పక్షంలో ఏ తప్పు లేకుండా నా హృదయాన్ని శుద్ధిగా కాపాడుకుంటున్నాను అంటున్నాడు. ఏంటంటే ఈరోజు మన దినచర్యలో ముందుకెళ్తుండగా నన్ను నేర్పించు, నాకు ఉపదేశించు, నన్ను నడిపించు, నాకు తెలియచేయి, నన్ను క్షమించు, నాకు సహాయం చేయి, నన్ను ఆదరించు, నాకు తోడుండు అనే ఈ మాటలతో ఈ రోజంతా దేవునితో సహవాసం చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ప్రతిరోజు ఏదో ఒక కొత్త శోధన, కొత్త పోరాటం, కొత్త శత్రువును ఎదుర్కోవలసిన పరిస్థితుల్లో మేము జీవిస్తూ ఉండగా నిరుత్సాహపడిపోక, కృంగిపోక, అనవసరమైనటువంటి బలహీనపరిచేటువంటి ఆలోచనలకు మేము చోటివ్వక, ప్రభువా నాకు నేర్పయ్యా, నన్ను నడిపించయ్యా, నాకు తోడుండయ్యా, నన్ను క్షమించయ్యా, నాకు అర్థం కాని విషయాలు నాకు నేర్పించు అంటూ దావీదు తన దినచర్యను ప్రారంభించినట్లుగా మా బ్రతుకుల్లో అనుక్షణము నీతో సహవాసం చేయవారిగా, నీ చిత్తానుసారంగా జీవించి నీకిష్టమై బ్రతుకున్నట్లు ఈరోజు ప్రతి కీడు నుండి, శోధన నుండి ఈ సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని విడిపించి నువ్వు తోడున్నావని, ఆదరించేవాడిగా ఉన్నావని విశ్వాసంతో సాగిపోవుటకు సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో కోరుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఆయా స్థలంలో చేరి ఈ లైవ్లో ఏకీవించిన మీకు అందరికీ ఆ ప్రభువే తోడుండి సర్వ సత్యములోనికి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. ఈరోజు వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా.